The most important news ఈరోజు ఈరోజు ప్రకారం అయితే యుఎస్ డ్రోన్ టార్గెట్, అమెరికా వాళ్ళ డ్రోన్ అటాక్ బాగ్దాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఇరాన్ లీడర్ని చంపేశారు. బాగ్దాద్ ఎయిర్పోర్ట్ దగ్గర, ఇరాక్లో బాగ్దాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఇరాన్ లీడర్ని చంపేశారనమాట. సో ఈ చంపేయడాన్ని మొత్తం పరిస్థితిని చూస్తే ఇరాన్ ఒక మాట చెప్పింది, we are going to take a revenge అని. We are going to take a revenge. ఇక్కడ టూ త్రీ ఇష్యూస్. ఒకటి, సెంట్రల్ ఏషియాలో సంక్షోభం. సెంట్రల్ ఏషియాలో ఒక క్రైసిస్ కొత్తగా, అంటే ఆల్రెడీ ఉన్న క్రైసిస్ ఇప్పుడు ఎస్కలేట్ అయిపోయిందనమాట. చనిపోయిన ఆయన ఎవరు అంటే I R G C, Islamic Revolutionary Guard Corps leader, I R G C chief అనమాట, కాసిం సులేమానీ. ఆయన పేరు కాసిం సులేమానీ. ఇరాన్లో ఇరాన్ అధ్యక్షుడు తర్వాత ఆయనే second powerful leader, Qasem Soleimani second powerful leader అనమాట. ఆయన ఐఆర్జీసీ చీఫ్. ఐఆర్జీసీలో కూడా ఖుద్ అని, క్యూయుడి ఖుద్ అని, ఐఆర్జీసీలో కూడా ఖుద్ అని, ఖుద్స్ ఫోర్స్ అంటాం, క్యూయుడిఎస్ ఖుద్స్ ఫోర్స్. ఈ ఖుద్స్ ఫోర్స్ అంటే ఐఆర్జీసీలోనే రైటిస్ట్ వీళ్ళు, ఇంకా రైటిస్ట్ ఫోర్స్ అనమాట. ఐఆర్జీసీలో ఖుద్స్ ఫోర్స్ వీళ్ళు, దీనికి ఈయన చీఫ్. అయితే ఇండియా పైన దీని ప్రభావం ఏంటి, వరల్డ్ పైన దీని ప్రభావం ఏంటి, ఇది చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ మనందరికీ తెలుసు, ఇండియాని అమెరికా బాగా ప్రెషర్ చేసింది, ఇరాన్ దగ్గర నుంచి ఆయిల్ కొనొద్దు, క్రూడ్ ఆయిల్ తగ్గించేసుకోమని. అమెరికా ఒత్తిడితో ఇండియా చాలా తక్కువ కొనుక్కుంటుంది, ఆల్మోస్ట్ మినిమైజ్ అయిపోయింది. అది ఇండియా ఖచ్చితంగా ఆయిల్ అవసరం. ఇండియా ఇరాన్ దగ్గర నుంచి కొనుక్కోవడం ఎక్కువ పెంచేసింది. సో మిడిల్ ఈస్ట్లో, సెంట్రల్ ఏషియాలో ఇలాంటి సంక్షోభం రావడం వల్ల ఆయిల్ ప్రైజెస్ మీద ప్రెషర్ వచ్చే అవకాశం ఉంది ఒకటి. తర్వాత రీజనల్ సెక్యూరిటీ దెబ్బతినే అవకాశం ఉంది, ఈ ప్రాంతంలో భద్రత దెబ్బతినే అవకాశం ఉంది. అంతకుమించి ఈ ప్రాంతంలో చాలామంది, మొత్తం సెంట్రల్ ఏషియాలో దాదాపు టెన్ మిలియన్ మంది ఇండియన్స్ ఉన్నారు. ఒక కోటి మంది ఇండియన్స్ ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు సెంట్రల్ ఏషియాలో. సో వీళ్ళందరి భవిష్యత్తు కూడా ఈ ప్రాంతం స్టే స్టేబుల్గా ఉంటేనే ఉంటుందన్నమాట. దానికి మించి ఇండియా పాకిస్తాన్తో దూరంగా ఉండి ఆల్టర్నేటివ్ రూట్ కోసం వెతుక్కుంటుంది. ఆల్టర్నేటివ్ రూట్ అంటే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్తో కానీ ఇరాన్తో కానీ వీళ్ళందరి ద్వారా వెస్ట్ ఏషియాతో కనెక్ట్ అవుదాం అనుకుంటుంది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పరిస్థితి వల్ల ఇండియా దీనికి కొంత దూరంగా ఉండాల్సిన అవకాశం అవసరం వస్తుంది. దాంతోపాటు అమెరికా ప్రెషర్ అన్ని దేశాల మీద పెరిగే అవకాశం ఉంది. అంతకుమించి ఇలా డ్రోన్ స్ట్రైక్ చేసి బాగ్దాద్ దగ్గర అంటే ఇరాక్లో ఇలా చంపేయడం అనేది ఇంటర్నేషనల్ లాకు విరుద్ధం, అంతర్జాతీయ చట్టాలకి ఇది విరుద్ధం అనమాట. సో ఇలా ఏ దేశమైనా ఏ దేశం పైనైనా ఏ దేశ అధ్యక్షుడి పైనైనా జనరల్ పైనైనా ఎప్పుడైనా దాడి చేయొచ్చా అనే క్వశ్చన్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో రిటాలియేషన్, ఇప్పుడు రిటాలియేషన్ అయ్యే అవకాశం ఉంది, ఎదురు దాడి జరిగే అవకాశం ఉంది. దాని తర్వాత అనిశ్చితి పెరిగే అవకాశం ఉంది. అనిశ్చితి అంటే ఇన్స్టెబిలిటీ పెరిగే అవకాశం ఉంది. కొత్తగా శత్రుత్వాలు, కొత్త కొత్త శత్రుత్వాలు రావచ్చు. దాంతోపాటు ఇండియా ప్రయోజనాలు కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఇండియాకి ఇరాన్తో సివిలైజేషన్ టైస్ ఉన్నాయి, ఇండియాకి ఇరాన్తో మంచి టైస్ ఉన్నాయి ఇంతకుముందు, ఇప్పుడు ఆల్మోస్ట్ తగ్గుతూ వస్తున్నాయి. ఇప్పుడు ఇండియా ఇండియాకి అమెరికా కావాలి, ఇండియాకి ఇరాను కావాలి, బట్ ఇండియాని చూజ్ చేసుకోమనే అవకాశం కూడా రావచ్చు. అంటే నీకు అమెరికా కావాలా ఇరాన్ కావాలా, రెండిట్లో ఏంటి కావాలో తెలుసుకో అనే పరిస్థితి కూడా ఏర్పడే అవకాశం ఉంది. తప్పక తప్పనిసరి పరిస్థితిలో ఇండియా అమెరికానే చూజ్ చేసుకోవాలి. ఎందుకంటే అమెరికా పక్కన ఇజ్రాయెల్ ఉంది, అమెరికా పక్కన సౌదీ అరేబియా ఉంది, అమెరికా చేతిలో ఇరాక్ కంప్లీట్గా ఉంది, అమెరికా చేతిలో ఇరాక్ ఉంది. సో అమెరికా ఇండైరెక్ట్గా మిడిల్ ఈస్ట్లో బాస్ అనమాట, supreme leader, de facto leader. పేరుకి మిడిల్ ఈస్ట్లో నేను కాపాడుతానని చెప్పినా అక్కడంతా చేస్తుంది. సో కాబట్టి క్రూడ్ ఆయిల్ ప్రైజెస్ పెరిగే అవకాశం, ఇలా ఇన్స్టెబిలిటీ కనుక పెరిగితే క్రూడ్ ఆయిల్ ప్రైజెస్ పెరిగే అవకాశం ఉంది. ఇండియా ఒకటే చెప్పింది, ఈ దాడి నేను గమనించాను, అన్ని దేశాలు రిస్ట్రెయిన్ పాటిస్తే మంచిది, అంటే కొంతవరకు ఎవరి పరి పరిధిలో వాళ్ళు ఉంటే మంచిది అని చెప్పి చెప్పింది. కానీ ఈ పరిస్థితిలో ఏం జరిగిద్ది అనేది మనం చెప్పలేని పరిస్థితి. నెక్స్ట్ ఇరాన్ ఎలా రిటాలియేట్ చేస్తుంది అనేది మనం చెప్పలేము అనమాట. అదేవిధంగా ఇరాన్ అనేది భారతదేశానికి చాలా దగ్గరగా ఉన్న దేశం. ఇక్కడ ఏ విధమైన ప్రాబ్లమ్స్ వచ్చినా దాని రిపర్కషన్స్ ఇండియా మీద పడతాయి అన్నమాట. సో ఈ మొత్తం ఇష్యూలో ఆయిల్ ప్రైజెస్ పెరగటం, యుద్ధం కొత్త రకాల ఎదురుదాడులు జరగటం, దాంతోపాటు ఇండియాకి సెంట్రల్ ఏషియాతో కనెక్టివిటీలో కొంచెం ఇండైరెక్ట్గా మార్పులు వచ్చే అవకాశం కూడా ఉంది. So Qasem Soleimani, Qasem Soleimani and ఒక విధంగా చూసుకోవాలంటే is one of the biggest thing that has happened yesterday in the international politics. అంతర్జాతీయ రాజకీయాల్లో ఇంత టాప్ మోస్ట్ లీడర్ని ఇలా చంపటం ఈ మధ్యకాలంలో ఇదే ఫస్ట్ టైం. ఫస్ట్ వరల్డ్ వార్లో, సెకండ్ వరల్డ్ వార్లో ఇలా చేసేవాళ్ళు. So first world war start అయింది ఇలాంటి ఇలా చేసినప్పుడు అనమాట. సో ఇప్పుడు వరల్డ్ వార్స్ వచ్చే అంత సీన్ లేకపోయినా, ఎందుకంటే వరల్డ్ వార్లో ఎవరు గెలవరు, ఈవెన్ అమెరికా కూడా ప్రపంచ యుద్ధం వస్తే గెలవలేదన్నమాట. సో న్యూక్లియర్ వరల్డ్ ఉన్నప్పుడు గెలుపు ఓటములు ఏముండవు, న్యూక్లియర్ బాంబ్స్ వేసేటప్పుడు అంత వినాశమే ఉంటుంది అనమాట. కాబట్టి సో ప్రపంచంలో ఏం జరగబోద్ది అనేది ఇలాంటి రాజకీయాలు మళ్ళీ చూడాలి. కాకపోతే అమెరికా దృష్టిలో ఇరాన్ని తొక్కుపెట్టాలి, భయపెట్టాలి.
ఆల్రెడీ నార్త్ కొరియాని, ఇరాక్ని తొక్కేసింది. సో ఇరాన్ కూడా తొక్కాలి. చేయాలంటే ఇలాంటి బెదిరింపులు, భయపళ్ళు, దాడులు జరగాలన్నమాట. సో ఇట్లా చేయటం అనేది, ఈయనతో పాటు చాలామంది చనిపోయారు. ఈయనతో పాటు ఇరాన్ లీడర్స్, ఆయన పక్కన ఉండే అసిస్టెంట్ వాళ్ళు కూడా చనిపోయారు అనమాట, కాసిం సులా సులేమానీతో పాటు. So we have to wait and see next ఏం జరిగిద్ది అనేది.